Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నాను, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడే వ్యాలీ జోన్ ఉంది కదా అమీర్పేటలో, అక్కడికి వెళ్ళామన్నమాట సామాన్లు తీసుకోవడానికి. ఇంట్లో ఆయిల్ ప్యాకెట్ గురించి అయితే ఒక వీడియో చేద్దామని చెప్పేసి చేస్తున్నాను, మీకు చూపిస్తాను చూడండి.
ఇప్పుడైతే ఇవి ఫైవ్ ఆయిల్ ప్యాకెట్స్ మాట. One two three four five. ఇది ఇది ఖాళీ బాటిల్, ఇందులో ఏం లేదు, ఇది పాతదే. ఇదిగోండి చూడండి, ఇందులో కొంచెం ఏదో రెండు చుక్కలు ఉందిలే కిందది ఎప్పటిదో. ఇదిగో ఖాళీ మాట ఇది. అంటే ఏం లేదు, మనం ప్యాకెట్స్ తెచ్చుకుంటే బెటరా డబ్బా తెచ్చుకుంటే బెటరా అనే దాని మీద చేద్దామని ఎప్పటి నుంచో చేద్దామనేసి ఉంది అన్నమాట. ఇప్పుడు చేస్తున్నాను చూడండి. ఇప్పుడు కట్ చేసి ఐదు ప్యాకెట్లు ఇందులో పోస్తాను. మనం ఆయిల్ డబ్బా కొనుక్కున్నప్పుడు ఇక్కడికి వస్తుంది కదా, ఇక్కడికో ఇక్కడికో వస్తుంది, చూపిస్తాను చూడండి. చూడండి five oil litre oil packets. Video కూడా ఎక్కడ ఆపనమాట, ఆపకుండా మీకు కావాలంటే స్పీడ్ మోషన్లో పెడతాను ఎడిటింగ్లో. ఇది ఓపెన్ చేస్తున్నా, ఇదిగోండి ఖాళీ డబ్బా, ఓకేనా. కింద తొలగింది. మమ్మీ వీడియో బాగా వస్తుందో చూడు.
వస్తుంది.
ఇగో ఇటు పెట్టు, ఇటు పెడితే బాగా వస్తుంది. నాకు ఇటు కనపడతలే ఎలా వస్తుందో అని, కింద వంపుకుంటున్నాను. ఒక ప్యాకెట్ అయితే పోస్తున్నాను చూడండి. ఇది మీకు ఫాస్ట్ మోడ్లో పెట్టి పెడతాను వీడియో, లెంత్ ఎక్కువైపోద్ది కదా. నేను తేవడం కూడా ఫైవ్ ప్యాకెట్స్ తీసుకొచ్చాను. ఒకటి కొంచెం ఉంది లాస్ట్లో, ఇది కూడా ట్రై చేద్దాం. అయిపోయింది. నెక్స్ట్ రెండోది, ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మూడోది కనిపిస్తుంది కదా నీట్గా. ఇప్పుడు థర్డ్ వన్. అమౌంట్ అయితే ఐదు ప్యాకెట్లకు ఒకటే రేటు పడ్డది, ఐదు లీటర్లు కూడా ఒకటే రేటు పడ్డది అనమాట. ఇప్పుడు మనం ఏది బెస్ట్ అంటే ఇది ఎక్కువ అంటే కొంచెం నాకు ఎందుకో ప్యాకెట్లే బెటర్ అనేది నా ఒపీనియను. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ వన్.
ఫోర్త్ వన్ కూడా అయిపోయింది. ఇప్పుడు fifth fifth one fifth packet open చేస్తున్నాను. ఐదు ప్యాకెట్లు పోసాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే చాలా పై వరకు అయితే వచ్చింది. మీకు దగ్గరగా చూపిస్తాను కెమెరా. అయిపోయిందన్నమాట. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ మీకు లైట్ వెలుగులో కనపడుద్ది, ఊపుతాను, కనిపిస్తుంది కదా. ఇక్కడ వరకు అయితే వచ్చింది కరెక్ట్గా, ఇక్కడ వరకు. ఇదిగో చూడండి, ఇగో ఇక్కడ ఊపుతున్నాను చూడండి, ఇక్కడ వరకు వచ్చింది అన్నమాట. మనకి పర్ఫెక్ట్గా ఈ అంచు వరకు వచ్చింది. మరి మనం తెచ్చుకున్నప్పుడు నాకు తెలిసి ఇక్కడ వరకు వస్తుంది అనుకుంటా. లాస్ట్ టైం చూడడం మర్చిపోయాను అనమాట నేను. ఇక్కడ వరకు వచ్చింది మనకు కరెక్ట్గా. ఇదిగో ఇక్కడ వరకు డబ్బాకి ఇక్కడ వరకు బెటరే. నన్ను అడిగితే ప్యాకెట్సే బెటర్ అని అనుకుంటున్నాను నేను. ఇది ఫైవ్ ప్యాకెట్స్ ఇది మాట. ఇది ఎలా ఉందో వీడియో కామెంట్ అయితే చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you, bye.